మనం ఇప్పుడు జన్నారం గ్రామానికి చెందినటువంటి రైతులు. ఈ జన్నారం గ్రామం ఏన్కూరు మండలం, ఖమ్మం జిల్లాలో ఉందండి. ఈ జన్నారం గ్రామానికి చెందినటువంటి రైతులతో మనం ఉపేంద్ర గారు, రమేష్, సర్వేశ్వరరావు గారితో ఉన్నామండి.
రమేష్ సర్వేశ్వరరావు.
వీరు మహతి టెక్ వారి మందులను మాత్రమే వాడుకోవడం జరుగుతుంది. అసలు ఈ మహతి టెక్ వారి మందుల్ని వీరు ఎందుకు కంటిన్యూగా వాడటం జరుగుతుంది, వాటిలో ఉన్న గొప్పతనం ఏంటనేది ఈ రైతులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. నమస్తే సార్.
నమస్తే నమస్తే అండి.
నమస్తే అండి. మీరు ఎన్ని ఎకరాలు తోట వేశారు సార్ ఈ సంవత్సరం?
నేను ఎకరం వేసింది సార్.
ఎకరం వేశారు. ఏమన్నా తెగుళ్ళు రావడం కానీ ఇప్పటికి ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు సార్?
గుబ్బ వస్తుంది, విల్ట్ వస్తుంది, చాలా చికాకుగా ఉంది. తోట పీకేద్దాం అనుకున్నాం సార్. తోట పీక్ పీకేద్దాం అనుకునేసరికి ఈ ఈ గుడిమింట్ల ఉపేంద్రరావు గారికి బాడికి వచ్చిన అరకే కిరాయికి ఆయన ఆయన కొట్టింది చూసి అది పోసినాక మళ్ళీ నేను కూడా వాడినా సార్.
కిరాయికి వచ్చారు.
ఒకసారి ఒకసారి వాడితే రిజల్ట్ బాగుందండి. రిజల్ట్ బాగుంది. తోట కూడా నాది గొబ్బ కింద ఇల్టు ఏరు వ్యవస్థ కూడా బాగల అంతకుముందు. ఈసారి పోసింది చూసినాక నేను పోసా, బాగుందండి, సూపర్గా ఉంది తోట ఇప్పుడు.
అంటే మీ తోట వయసు ఎంత ఉంటుంది సార్?
వయసు నా తోట అరవై రోజులు ఉంటుంది సార్.
అరవై రోజులు అవుతుంది.
అరవై రోజులు ఉంటుంది. కిరాయికి వస్తా అరకే బాడికి. నేను రైతునే కానీ అటు ఇటు కిరాయిలకు పోతా సార్ అరకేసుకొని. దానివల్ల ఆ సార్ను చూసి నేను ఫాలో అయినా. ఈ సాలమ్మడ పోసినామండి. సాలమ్మడ పోసినాక విల్ట్ ఆగింది.
అంటే ఎట్లా మిక్స్ చేసుకున్నారా ఇవి?
మిక్స్ చేసి నీళ్ళు కట్టినప్పుడు ఛార్జింగ్ పంపు పెట్టి మొదలల్లో పోసినాం సార్. మొత్తం మిక్స్ చేసి రమ్ములో కలుపుకుంటాం. రెండు వందల లీటర్లో కలుపుకోవాలి. అది ఇది మిక్స్ చేసుకోవాలి. రెండు వందల లీటర్లు కలుపుకొని తోటకి నీళ్ళు వేస్తాంగా.
అవును
నీళ్ళు వేసినాక తేమ మీద పోస్తేనే భూమి ఏరు వ్యవస్థ ఎమ్మటే అందుకుంటుంది. లేకపోతే ఈ రెండు వందల లీటర్లని నువ్వు తోట మొత్తం తిప్పలేముగా.
అవునవును అవును.
తేమ ఉంటేనే ఛార్జింగ్ పంపు పెట్టి తిప్పగలుగుతాం.
ఓకే.
అందుకనే ఛార్జింగ్ పంపు పెట్టి తగిలించుకొని మొదలకి ఇట్లా పోసుకుంటూ పోయినాం. ఇది పోసినాక తేడా వచ్చింది.
ఇది అంటే ఇది ధరణి శుద్ధి ఒకటి, ఇది
రో
నానో బోటని
బోటనీ ఒకటి, అంటే ఈ రెండింటిని మిక్స్ చేశారు.
బోటనీ ఒకటి మిక్స్ చేసినాం.
ఏ మహతి టెక్ వాళ్ళే ధరణి శుద్ధి బోటనీ అండి. ఈ రెండింటిని మిక్స్ చేసి ఈ సాళ్ళమటి మొదళ్ళల్లో పోసుకుంటా వచ్చారంట. చాలా గ్రోతింగ్ రావడం జరిగింది. మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. తోట చాలా బాగుంది. ఇప్పుడు ఫస్ట్ గ్రోతింగ్ లేకపోవడం వల్ల రకరకాల తెగుళ్ళు అవి రావడానికి ఆశించే సమయంలో ఇవి మనం వాడుకోవడం జరిగింది. చాలా గ్రోతింగ్ మంచిగా వచ్చింది. కొంచెం గుబ్బ కనపడుతుంది తోటలో. ఆ గుబ్బకి మాత్రం మళ్ళీ ఇంకొక మందులు ఆర్డర్ పెట్టుకోవడం జరిగింది. ఆ మందులు కూడా మనకు పంపించడం జరిగిందని చెప్తున్నారు సర్వేశ్వరరావు గారు. అవి చూపించండి. ఏ మందులు?
నానో గోల్డ్ అను నానో ఏవి
యాంటీవైరస్ అండి, నానో గోల్డ్. ఈ రెండింటిని మాత్రం పై ముడత, కింద ముడత అంటే గుబ్బ తెగులు అంటారు కదా, ఆ గుబ్బ తెగుళ్ళకి, తర్వాత పండాకు తెగుళ్ళు ఇలాంటి వాటిని నివారించడం కోసం ముందు జాగ్రత్త చర్యగా తోటలో అక్కడక్కడ కొంచెం కొంచెం వస్తున్నట్టుగా వాళ్ళకి ఇండికేషన్ కనిపించడంతో వీటిని తెప్పించుకోవడం జరిగింది. ఉపేంద్ర గారి తోటలో వాడిన తర్వాత చాలా మంచి రిజల్ట్స్ రావడం చూసిన తర్వాతే ఈ మందుల్ని వాళ్ళ తోటలో కూడా వైరస్లు అటాక్ అవుతున్న పరిస్థితి గమనించిన తర్వాత వీటిని తెప్పించుకోవడం జరిగిందని సర్వేశ్వరరావు గారు చెప్తున్నారు. చాలామంది రైతులు ఈ మహతి టెక్ వారి ప్రోడక్ట్స్ మాత్రమే వాడుకోవడం జరుగుతుంది. ఒకరిని చూసి ఒకరు పెరుగుతున్న పరిస్థితి ఉంది ఈ వాడకంలో. మన ఆర్డర్ పెట్టిన వెంటనే తగిన టైంలో మనకి ప్రోడక్ట్స్ పంపించడమే కాకుండా మంచి సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుందని రైతులు చెప్తున్నారు. మహతి వారి ఉత్పత్తులు మీకు కూడా కావాలి, వాడుకోవాలి అని అనుకుంటే ఈ వీడియోలో వారి నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి, వెంటనే పంపిస్తారు. మరో మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.